ఇంట్లో ఈ నదీ జలాలు ఉంటే గనక దాదాపు మీకు ఒక 90% దోషాలు వెళ్ళిపోతాయి, గుర్తుపెట్టుకోండి. 90% దోషాలు వెళ్ళిపోతాయి. నదీ జలాలు తెచ్చి పెట్టుకోండి. అవి అప్పుడప్పుడు కొంచెం ఇల్లంతా ప్రోక్షణ చేసుకోండి, మీరు కూడా ప్రోక్షణ చేసుకోండి. విశేషమైన రోజుల్లో ఆ జలాలు గంగా కొంచెం ఎక్కువగానే తెచ్చుకోండి. ఎవరైనా వస్తూ ఉంటే వాళ్ళతో తెప్పించుకోండి. అవి అది అలాగే సీళ్ళు అట్లా పెట్టి మా తాతలది అని పెట్టక్కర్లా, ఓపెన్ చేయొచ్చు. గంగ తెచ్చుకుంటారు కదా, దాన్ని ఓపెన్ చేసి వాడుకోవచ్చు. వాడటానికే మనం తెచ్చేది. అందువల్ల ఎవరైనా హరిద్వారు, ఋషికేశ్ వెళ్ళారంటే అక్కడి నుంచి ఆ గంగ తెప్పించుకోండి. అది మంచి పూజా గదిలో పవిత్రంగా పెట్టుకోండి, అంతే. దాన్ని అవసరమైనప్పుడు అట్లా ఆ ప్రకారంగా వాడుకుంటూ ఉంటే సరిపోతుంది. చాలా మటుకు మనకి కనీ కనిపించని దోషాలు చాలా ఉంటాయి, అవన్నీ కూడా పరిహారం అయిపోతాయి. అంతే. అది సూక్ష్మం, అది మన ఆరోగ్యానికి మంచిది, అలాగే ఇంటికి కూడా మంచిది. ఇంట్లో చుట్టూ మంచిగా వాతావరణం అంతా బాగుంటుంది.